నేను ఇక్కడ ఘనత పొందటానికి రాలేదు నా ప్రభు అన్నాడు. నేను ఎవరితో పరిచయం చేయించుకోవటానికి రాలేదు, నేనే నా ప్రజలకు సేవ చేయటానికి వచ్చాను. అందరి విమోచన క్రయధనంగా నా ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. అలాగే చేశాడు నా యేసయ్య ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం ఇట్లాంటి జరిగినటువంటి ఆ శ్రేష్టమైన సంగతులన్నీ కూడా ఎందుకు ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పొందుపరిచి ఉంచటానికి గల కారణం ఏంటంటే, నిన్ను విశ్వాసంలో నిలపాలని, నిన్ను భక్తిలో నిలపాలని. ప్రియులారా, నువ్వు ఈ లోకంలో ఉన్న ఈ చెడుతనానికి అలవాటు పడకూడదని, ఈ చెడుతనాన్ని నువ్వు అంటించుకోకూడదు కానీ దాన్ని మనం ప్రేమించే వాళ్ళుగా ఉండకూడదని, లోకంలో ఉన్న చెడుతనం దేవుని సంఘంలో ఉండకూడదు అని. అందుకే ప్రభు అన్నాడు, నా రాకడలో ఒక్కడనైనా నేను విశ్వాసం చూడగలనా? నా జీవితంలో మొట్టమొదటిసారి ఆ వాక్యం చూసినప్పుడు నాకు చాలా సిగ్గు అనిపించింది. అసలు చాలా సిగ్గు అనిపించింది, బాధ కూడా అనిపించింది. అది నాకైతే అసలు బాగా వేడి చేసిన కర్రుని గుండెల్లో పొడిచినంత బాధ అనిపించింది నాకైతే. వామ్మో, ప్రభువే ఈ మాట అన్నాడు అంటే ఈ లోకంలో ఎట్లా బ్రతకాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా చూడాలి, ఎట్లా నడవాలి, అసలు ఇది ఎట్లా సంగతి. దేవుని స్తోత్రం కలిగిన కాక. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనందరికీ తెలుసు మన దేవుడు మాట్లాడే దేవుడు అని. చెప్పండి, మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన ప్రియులారా మాట్లాడటానికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా? మనం బాగుండాలని, మనం గొప్పగా ఉండాలని, మనం ఉన్నతంగా ఉండాలని, మనం శ్రేష్టమైన జీవితాన్ని భూమి మీద జీవించాలని. చెప్పండి, ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే మన కొరకే మాట్లాడుతున్నాడు. ఆయన మన కొరకే మాట్లాడుతున్నాడు. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కీర్తనలు రాసినటువంటి గ్రంథము 81వ కీర్తన 11వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవి అయినను, అయినను అంటే దాని చాలా భావం ఉంది అక్కడ. అంటే ఇన్ని బుద్ధులు, జ్ఞానాలు, హెచ్చరికలు, ఉపమానాలు, మాదిర్లు చూపించినప్పటికీ కూడా అని అర్థం. ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా, సాక్ష్యాలతో నిరూపించినప్పటికీ కూడా, అయినను ప్రభు అంటున్నాడు, నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి.
ఇన్ని చెప్పినా కూడా నా మాట ఆలకించకపోయారు. ఎంత విచారం, ఎంత బాధ, ఎంత దుఃఖం, ఎంత వేదన ప్రియులారా. ఒక తల్లిగా నీ పిల్లల విషయంలో ఈ బాధ నీకుంటే, ఒక తండ్రిగా మన పిల్లల విషయంలో మనం ఈ సమస్యను ఎదుర్కొంటే, ఒక్కసారి నీ మనస్సు, నీ హృదయం, నీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి నీకెంత వేదన ఉంటుందో, ఎంత కన్నీరు కారుస్తావో, ఎంత కలత చెందుతావో ఒకసారి ఆలోచించు. నీకంటే శ్రేష్ఠుడు, నీకంటే ఉన్నతమైన వాడు. బైబిల్ సెలవిస్తుంది, అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలీయులు నా మాట వినకపోయిరి. కొంతమంది చెప్తుంటారు ఇది కృపాకాలం, కృపాకాలం అంటే బతుకుదెరువు కొరకు ఎన్నో బోధలు వచ్చాయి. ఇప్పుడు బతుకుదెరువు కొరకు ఎన్నో బోధలు వచ్చాయి, బతుకుదెరువు కొరకు ఎన్నో సంఘాలు వస్తూ ఉన్నాయి. ప్రియులారా, బతుకుదెరువు కొరకు ఎన్నో చిత్ర విచిత్రాలు క్రైస్తవ సంఘాలలో మనం చూడగలుగుతున్నాం. నేనేమనుకుంటానంటే సంఘాన్ని మభ్యపెట్టొద్దు అనుకుంటాను. మీరు నన్ను పాస్టర్ అని నమ్మినప్పుడు, నేను దేవుని సేవకుడని మీరు నన్ను నమ్మినప్పుడు, నా మట్టుకు నేనేమనుకుంటానంటే మిమ్మల్ని చీట్ చేయొద్దు అనుకుంటాను, నేను మిమ్మల్ని మోసం చేయొద్దు అనుకుంటాను. అలా చేస్తే అది చాలా నేరం, చాలా పాపం, నమ్మకద్రోహం కూడా, నమ్మకద్రోహం కూడా. కాబట్టి ఈ దినాలలో ఏది అపోస్తుల బోధో, ఎవడు నిజమైన సేవకుడో, ఏది నిజమైన సంఘమో, మనం ఏ మార్గంలో ఉంటే పరలోకానికి వెళ్తామో డిసైడ్ చేసుకోలేంత కన్ఫ్యూజన్లో ఈరోజు క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. ఈరోజు క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. నేను అది కూడా ఆలోచిస్తున్నాను, దాని గురించి కూడా పరిశీలిస్తున్నాను, దాన్ని కూడా పరిశీలిస్తున్నాను. ఈ దేవుడు మనం ఎంతసేపటికి దేవుడు కృపామయుడు, దయామయుడు, ప్రేమస్వరూపి అని మనం ప్రార్థన చేయటమే కాక ఇతరులకు కూడా అదే బోధిస్తాం, ఇతరులకు కూడా అదే. కానీ ఈ దేవుడికి మరొక కోణం ఉంది. ఆ కోణాన్ని చూస్తే అసలు మనకు నిద్ర పట్టదు. ఇంకా అసలు మనకు అసలు నిద్ర పట్టదు ప్రియులారా. అంటే నిజంగా ఉందా అంటే ఉందని చెప్పటానికి నేనెవడిని, కానీ ఆయన ప్రేరేపించిన కొలది మీతో మాట్లాడుతున్నాను. నా ముందు వచ్చిన ధర్మశాస్త్రాన్ని బట్టి నేను మీతో మాట్లాడగలుగుతున్నాను ప్రియులారా. అది మీ సంఘ క్షేమాభివృద్ధి కొరకు నేను మీతో మాట్లాడగలుగుతున్నాను. నేను మీలో ఒకడినే, ఇక్కడ ఎవడో ఒకడు నిలబడాలి. నేను లేకపోతే ఎవడో ఒకడు ఇంకొకరు నిలబెట్టుకుంటాడు.
నేను లేకపోతే ఇంకొకరు నిలబెట్టుకుంటాడు. తనకంటూ ఎవడో ఒకడు ఈ భూమి మీద ఉంటాడు, తన కొరకు ఎవడో ఒకడు ఈ భూమి మీద ఉంటాడు ప్రియులారా. కాబట్టి ఆ కోణాన్ని కూడా మనం చూడాలి, ఆ కోణాన్ని కూడా మనం పరిశీలించాలి, ఆ కోణాన్ని కూడా మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఎక్కడ ఇల్లు కట్టినా సరిపోతుంది, ఎట్లాంటి భక్తి చేసినా సరిపోతుంది, ఎంత పాపంలో ఉండి చేసినా సరిపోతుంది, ఎంత దుర్మార్గంలో ఉన్నా సరిపోతుంది. ప్రియులారా, మనం పలాని సంఘ సభ్యులు మనం అనిపించుకుంటున్నాం. ప్రియులారా, బల్లకు మనకు అనుమతిస్తున్నారు, మన ఇంటికి వచ్చి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, కాబట్టి ఇంకేం పర్వాలేదు అనుకునే స్థితిలో ఈరోజు క్రైస్తవుడు ఉన్నాడు. కానీ మనం తెలుసుకోవలసిన మరొక కోణం ఏంటంటే, నువ్వు ఆయన మాట వినకపోతే, నీకు కలిగేటువంటి నష్టమేంటో, కష్టమేంటో, ఇబ్బంది ఏంటో ప్రియులారా, ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా మనం తెలుసుకోకపోతే మనం అజ్ఞానం అవుతాం. ఒకవేళ మన పాస్టర్ మనం చెప్పకపోతే ఆ పాస్టర్ చాలా చెడ్డవాడు నా దృష్టిలో.